పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలకి నమస్కారం. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో పాందుర్తిలో ఎవరో పార్టీ వీడి వైఎస్ఆర్ పార్టీలోకి చేరారని సోషల్ మీడియాలో పల్లె రఘునాథ్ రెడ్డిని పతనం మొదలైంది, పల్లె రఘునాథ్ రెడ్డికి షాకు, పల్లె సింధూరారెడ్డి మేడం గారికి షాకు అన్నట్లు సోషల్ మీడియాలో ఒక వీడియో, ఒక యూట్యూబ్ ఛానల్ వీడియో ఒకటి హల్చల్ చేస్తుంది. రాజకీయాలు పార్టీలు కాసేపు పక్కన పెడితే ఎందుకు వాళ్ళు పతనం కావాలి, ఎందుకు వారికి షాక్ తగలాలి? పుట్టపర్తి నియోజకవర్గంలో మా కొత్త చెరువులో దాదాపుగా పదహైదు వేల నుంచి పద్దెనిమిది వేల మంది జనాభా కలిగిన మా కొత్త చెరువు గ్రామానికి ఇంతవరకు ఏడన్నా బూడ్చుకుందామంటే కనుక కనీసం ఐదు సెంట్ల స్థలం లేదు శ్మశానానికి. దా ఆ శ్మశానానికి ఒక ఛానల్ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఒక అర్జీ రూపంలో పల్లె రఘునాథ్ రెడ్డి గారికి ప్లస్ సింధూరారెడ్డి మేడం గారి దృష్టికి తీసుకు తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన దానికి వారు వారి సొంత కార్యకర్తలు కూడా నష్టపోతున్నారని తెలిసినా కూడా దాదాపు తొంభై శాతం మంది ప్రజలకు మంచి జరుగుతుందని మా కొత్త చెరువు గ్రామానికి మూడు ఎకరాల ఇరవై ఐదు సెంట్ల స్థలం శ్మశానానికి కేటాయించారు. దానికి వారికి అయితే షాక్ తగలాల్సిందే. కొత్త చెరువులో the BC కాలనీలో డ్రైనేజ్ నీళ్ళు రోడ్డు మీద పారుతాండే, అంత ఘోరంగా ఉండే ఆ రోడ్డు. ఈరోజు ఆ రోడ్డు చూడుపు, ఏదైనా పాలు పోసి మళ్ళీ ఎత్తుకోవచ్చు, అట్లా సిమెంట్ రోడ్డు వేసి ప్లస్ డ్రైనేజ్ వేసినారు కాలువలో. దానికి వారికి షాక్ తగలాల్సిందే. మన పెనగొండ రూట్ రైల్వే వంతెన దగ్గర దాదాపు పది నుంచి పన్నెండు అడుగుల లోతు నీళ్ళు నిలబడుతుండే వర్షం వస్తే. దాదాపు వారం పది రోజులు ఇబ్బంది పడుతుండ్రి జనాలు అట్లే వెహికల్స్ పోవాలంటే, బస్సులు కానీ ఆటోలు కానీ ఏదైనా ఆ రూట్కి అంతా వెళ్ళాలంటే. వారు అదంతా క్లియర్ చేసి అటుగా రైతులకు వెళ్ళే పొలాలకు దారి కూడా ఏర్పాటు చేస్తున్నారు పెనగొండ రూట్లో. అందుకైతే వారికి షాకు తగలాల్సిందే. పంచాయతీకి ఆడే కానీ నాలుగు సెంట్లు స్థలం లేదు చెత్త ఇడిసేకి. ఏదో ఆ రోడ్లు పడితే ఆ చెరువులోనో ఆడ డంప్ యార్డ్ దగ్గర లేకపోతే చెరువు కింద యాడో ఆడంత అట్లా వదిలేస్తాండి చెత్త. అట్లా ఈ పొద్దు మొన్నటికి మొన్న ఎకరా స్థలం కేటాయించారు, ఇంకా కేటాయిస్తారంట. అందుకు వారికి షాకు తగలాల్సిందే. గవర్నమెంట్ హాస్పిటల్ వారి హయాంలోనే టెంకాయ కొట్టినా, వైఎస్ఆర్ గవర్నమెంట్ హయాంలో ఫార్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ పనులు జరిగినా అది అర్థాంతరంగా నిలిచిపోతే గౌరవ మాజీ మంత్రి గారు, గౌరవ ఎమ్మెల్యే సింధూరారెడ్డి మేడం గారు స్పందించి వారే సొంతంగా హాస్పిటల్లోకి వెళ్ళి కాంట్రాక్టర్లతో మాట్లాడి ఈరోజు దాదాపు సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పనులు ముగించారు. ఇక తొందరలో హాస్పిటల్ కూడా కంప్లీట్ అవుతుంది. దానికి వారికి అయితే షాకు తగలాల్సిందే. నాలుగు రోడ్ల కూడల్లో రోడ్లు ఎంత ఇరుకాటంగా ఉన్నా సొంత కార్యకర్తలు ఆడ ఓటేసిన కార్యకర్తలు నష్టపోతున్నారన్న మొత్తము గ్రామానికే మంచి జరుగుతుంది. అటుగా వెళ్ళే పుట్టపర్తి నియోజ వెళ్ళేవారు కానీ ఎవరికన్నా కానీ నాలుగు రోడ్ల కూడళ్ళు విశాలంగా ఉంటే చాలా మంచి అని చెప్పి ఈరోజు రోడ్లు తొలగిస్తూ, రోడ్లకు ఇరువైపులా కట్టుకున్న కట్టడాలను తొలగిస్తూ ప్రజలకు ఎంతో సౌకర్యార్థం చేసిన దానికి వారికైతే షాకు తగలాల్సిందే. ఇలా చెప్పుకుంటూ పోతే మా గ్రామానికి కాదు, పుట్టపర్తి నియోజకవర్గంలోనే ఎన్నో మంచి పనులు చేశారు మేడం గారు కానీ, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి గారు కానీ. రాజకీయాలు ఇక్కడ మాట్లాడదలుచుకోలేదు. పార్టీలో వ్యక్తిగతంగా వస్తా అంటారు, పోతా అంటారు. పార్టీల గురించి కూడా మేము మాట్లాడట్లేదు. నేనే మరి తెలుగుదేశం కూడా కాదు వారి ఒత్తాసకు పుచ్చుకొని మాట్లాడడానికి. నేను సా గతంలో వైఎస్ఆర్ పార్టీలో ఉన్నా, కానీ ఇప్పుడు స్తబ్దతగా ఉన్నా. నేను ఏ పార్టీ రంగు పులుముకోలేదు. కానీ మంచి ఎవరు చేసినా మంచే. ఈరోజు మనము మంచి కళ్ళారా చూస్తూ కూడా వారు విమర్శిస్తుంటే మనము సామా ఊరికే ఉంటే మనము తిన్నింటి వాసాలు లెక్కపెట్టిన వాళ్ళమవుతాము. కనుకే గౌరవ పల్లె రఘునాథ్ రెడ్డి గారు కానీ, గౌరవ పల్లె సింధూరారెడ్డి మేడం గారు కానీ, వారికి సహకరిస్తున్న మా కొత్త చెరువు గ్రామ కూటమి నాయకులు కానీ చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. బ్రహ్మాండంగా మా గ్రామానికి ఒకరిద్దరికి జరుగుతాయి నష్టము, దేవుని చేత కాలే అందరితో ముక్కించుకునేది. మనిషికి మనిషి నష్టం కలిగించుకోకుండా ఏది జరగకోకుండా జరుగుతుందనేది అబద్ధం. మంచి ఎవరు చేసినా మంచే. గౌరవ పల్లె రఘునాథ్ రెడ్డి గారు కానీ, మేడం గారు కానీ మా కొత్త చెరువు గ్రామానికి నేను కల్లారా చూసి చెబుతున్నా, వారు చేసిన పనులు చాలా అద్భుతంగా ఉన్నాయి. భావితరాలు గుర్తుపెట్టుకునే విధంగా వారు మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నారు. బ్రహ్మాండంగా పనులు చేశారు. నేను ఒక సామాన్య పౌరుడిగా ఏ పార్టీకి నేను ఒత్తాస పుచ్చుకొని మాట్లాడలేదు. ఒక సామాన్య పౌరుడిగా మా కొత్త చెరువు గ్రామ అభివృద్ధి జరగాలని కోరుకుంటూ, ప్రజలు ఇబ్బందులు పడకూడదనే నేను ఏవైనా వారి దృష్టికి తీసుకెళ్ళినా, గతంలోనూ చాలాసార్లు అర్జీలు ఇచ్చాం. అర్జీలు ఇస్తే వీడేదో ఆ పార్టీ వ్యతిరేకత, ఈ పార్టీ వ్యతిరేకత అని ప్రజా సమస్యలు పరిష్కరిస్తే ప్రజలే మీకు కిరీటం పెడతారు. ఏది పెట్టుకోకుండా వెనకంటే నలుగురు భజ భజన చేసే వాళ్ళని పెట్టుకొని మనము ఏదో చేసేస్తాము, మనకు ఓట్లు వేసేస్తారు అనుకునేది అబద్ధం. కనుకే ఒక సామాన్య పౌరుడిగా ఈ పొద్దు వారు చేసిన సేవ చూసి నేను సగర్వంగా చెప్తున్నా, మేడం గారికి, సింధూరారెడ్డి మేడం గారికి, పల్లె రఘునాథ్ రెడ్డి మాజీ మంత్రి సార్ గారికి, మా కొత్త చెరువు ప్రజలందరి తరపున సార్ మీకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీరు మా గ్రామానికి చాలా మంచి చేశారు.
అది మీ పార్టీలోకి వచ్చేవారు పోయేవారు అది మీ పార్టీ వ్యక్తిగత వ్యవహారం. మేము పా రాజకీయాల గురించి మాట్లాడదలుచుకోలేదు. మీ వల్ల మా గ్రామానికి మంచి జరిగింది కనుకే ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ షాకు, మీ పతనము ఇలాంటి మాటలు చూసి, ఈ వీడియోలు చూసి నేను ఉండలేక మీరు చేసిన మంచి చెప్పాలని ఈ వీడియో రూపంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నా. ప్రజలందరూ వీక్షిస్తున్న ప్రజలకి అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.